దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో ప్రైవేట్ స్కూల్స్ బాగా పెరిగిపోతూ ఉన్నాయి. చాలా కాంపిటీషన్ యుగం అయిపోయింది. చాలామంది ఏంటంటే ప్రైవేట్ స్కూళ్ళలో మాత్రమే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ దొరుకుతుందని, ప్రైవేట్ స్కూళ్ళలో జాయిన్ చేస్తేనే తమ పిల్లలు మంచి కాంపిటీషన్లో ఎన్నిక కాబడతారని, పెద్ద పెద్ద చదువులు చదివియాలనేటువంటి కోణంలో చాలామంది తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూళ్ళలో జాయిన్ చేస్తూ ఉంటారు. దేశవ్యాప్తంగా పద్నాలుగు సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి అందరు పిల్లలందరికీ కూడా ఉచితంగా నిర్బంధంగా విద్యను అందించాలనేటువంటి ఒక ఉద్దేశంతో అప్పుడున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేల తొమ్మిదిలో రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అనేటటువంటి దాన్ని తీసుకురావడం జరిగింది. దాని యొక్క చట్టం యొక్క ఉద్దేశం ఏంటంటే దేశంలో అందరూ పేదలందరికీ కూడా ఉచితంగా నిర్బంధంగా విద్యను కల్పించాలనేది మెయిన్ కాన్సెప్ట్. అట్లా అన్ని రాష్ట్రాలలో అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారులకు ఈ యాక్ట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలన్నీ ఆదేశాలు చేయటం అనేది జరిగింది. ఏమని? అందరికీ విద్యను కల్పించడం ఒకటి, అందరికీ ఉచితంగా విద్యను కల్పించడం రెండు, మూడోది ఏంటంటే ప్రైవేట్ స్కూళ్ళలో కూడా పేదలకు అడ్మిషన్స్ ఇవ్వాలనేది చట్టం యొక్క ఉద్దేశం ఉంది దీంట్లో. ముఖ్యంగా స్కూల్ లేనటువంటి దగ్గర స్కూల్ పెట్టడం గవర్నమెంట్ అధికారులకు డైరెక్షన్స్, పేదలు ఎస్సీ ఎస్టీ బీసీ లేదా అన్ని కులాలలో పేదలందరికీ కూడా విద్యని ఉచితంగా ఇవ్వాలనేది దాని యొక్క మేజర్ కాన్సెప్ట్. అయితే ఏంటంటే విపరీతంగా ప్రైవేట్ స్కూల్స్ పెరిగిపోతూ ఉన్నాయి. ప్రైవేట్ స్కూళ్ళలో కూడా పేదలకు సంబంధించినటువంటి పిల్లల్ని చదివించాలి అనేది ఒక పెద్ద కాన్సెప్ట్ ప్రభుత్వం ఆలోచించింది. ఏం చేయాలి మరి? ఒక పేద అని ఉంటాడు, ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్ ఉంటాడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ లేదు ఎకనామికల్ బ్యాక్ ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు. వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళలో చదివియాలి, కానీ డబ్బులు లేవు. డబ్బు అనేది లేకపోవడం మూలంగా ప్రైవేట్ స్కూళ్ళలో విద్య అనేది అందటం లేదు. అందుకనే ఒక విద్య అనేది అందరిని ద్రాక్షలాగా మారిపోకూడదు, విద్య అనేది అందరికీ అందుబాటులో ఉండాలి. ఈవెన్ ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఈ విద్య ఉండాలి, ప్రజలకు ఈ విద్య దొరకాలనేటువంటి ఒక ఉద్దేశంతో అప్పుడున్నటువంటి ప్రభుత్వం రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ రెండు వేల తొమ్మిదిని చేయటం అనేది జరిగింది. ఈ యాక్ట్లో స్పెసిఫిక్గా సెక్షన్ ట్వంటీ ఫైవ్ ఏ ద్వారా క్లియర్గా డైరెక్షన్స్ ఇవ్వటం అనేది జరిగింది. ఏమని? ప్రతి ప్రైవేట్ స్కూల్లో, ప్రతి ఎయిడెడ్ స్కూల్లో, ప్రతి ఎక్కడ కానీ, అది ఊర్లో కావచ్చు, టౌన్లో కావచ్చు, జిల్లా హెడ్ క్వార్టర్లో కావచ్చు, స్టేట్ హెడ్ క్వార్టర్లో కావచ్చు, ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఎవరు ప్రైవేట్ స్కూల్ పెట్టినా ఆ స్కూల్ పెట్టినటువంటి యాజమాన్యం స్కూల్ సిట్టింగ్ స్కూల్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులలో twenty five percentage of the విద్యార్థులకు ఉచితంగా ఎలాంటి డబ్బులు వసూలు చేయకుండా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి ఈ ఉచితంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో విద్యను కల్పించాలనేది చట్టం నిర్దేశించడం అనేది జరిగింది. అటు నిర్దేశించి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు డైరెక్షన్స్ ఇచ్చారు. కానీ బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే చాలా రాష్ట్రాలలో ప్రభుత్వ అధికారులు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు ముఖ్యంగా అన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ పిల్లలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ అన్ని పిల్లలకు ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున ప్రైవేట్ స్కూళ్ళల్లో అడ్మిషన్స్ ఇప్పించడంలో అధికారులు ఫెయిల్ అవుతూ ఉంటారు. రాష్ట్రంలో మన దాకా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, ఎన్నో రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. అయ్యా పేదలు ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ప్రైవేట్ స్కూళ్ళలో అడ్మిషన్స్ ఇప్పియండి, ప్రైవేట్ స్కూళ్ళలో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున రిజర్వేషన్స్ ఇప్పియండి, పైసలు ఫీజులు కట్టుకోకుండా వాళ్ళకు సీట్లు ఇప్పియండి అని చెప్పేసి ఎన్నోసార్లు అడిగినాం. అయినా ఏ రకమైనటువంటి వాతావరణం లేదు. ఈ మధ్యకాలంలో కొత్తగా ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఒక న్యాయవాదిగా నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన, సార్ అన్ని స్కూళ్ళల్లో ప్రైవేట్ స్కూళ్ళల్లో ప్రత్యేకంగా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున ఫీజులు లేకుండా పేదలకు సీట్లు కల్పించేటటువంటి ఏర్పాట్లు చేయాలని, దానికోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని ఒక న్యాయవాదిగా కోరటం, రిప్రజెంటేషన్స్ ఇవ్వటం అనేది జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో స్కూల్స్ ప్రారంభమైనాయి. జూన్ నుంచి అన్ని స్కూళ్ళల్లో ప్రైవేట్ స్కూల్స్, అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ప్రైవేట్ స్కూల్స్ విపరీతంగా డబ్బులు కలెక్ట్ చేస్తూ ఉంటారు. ఒక పేదవాడు తన బిడ్డనో కొడుకునో ఒక ప్రైవేట్ స్కూల్లో అడ్మిషన్ ఇప్పించాలంటే మినిమం లక్ష ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి. ఫీజుల పేరుతోటి సంవత్సరానికి తక్కువలో తక్కువ లక్ష వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి. పేదలు మంచి విద్యకు దూరం అవుతున్నటువంటి పరిస్థితి. అందుకనే ఈ చట్టాన్ని అమలు పరచాలని తొందరగా అన్ని స్కూళ్ళకు ఎడ్యుకేషన్ అధికారులు డైరెక్షన్స్ ఇచ్చి అన్ని స్కూళ్ళల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున రిజర్వేషన్స్ ఇవ్వాలని, పేదలకు ఉచితంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎడ్యుకేషన్ ఇవ్వాలని నేను కోరుతా ఉన్నా. దాంతోపాటు ఈ మధ్యనే మా క్లయింట్ ఒకతను చొల్లేటి మహేష్ బాబు అనేటటువంటి ఒక వ్యక్తి జర్నలిస్ట్గా పనిచేస్తూ ఉన్నాడు. ఆయన పేద వ్యక్తి, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్కి సంబంధించినటువంటి వ్యక్తి. అతను ఒక స్కూలు పోయి కాండర్ అనేటటువంటి ఒక పెద్దంబర్పేటలో ఉండేటటువంటి ఒక స్కూల్ పోయి, సార్ నాకు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ కింద ఒక సీట్ ఇవ్వండి, నా పిల్ల నా బిడ్డ ఫిజిక్స్ సిక్స్త్ చదువుతుంది ఇవ్వండి అని చెప్పేసి అడిగితే ఆ స్కూల్ మేనేజ్మెంట్ అంగీకరించలేదు. దాంతోపాటు ఏంటంటే అతను పోయి రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు, తర్వాత రంగారెడ్డి జిల్లా డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కు రిప్రజెంటేషన్స్ ఇచ్చిండు. పదిహేడు ఐదు రెండు వేల ఏడో తారీఖు ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున దరఖాస్తు ఇచ్చి, సంబంధిత అధికారులకు దరఖాస్తు ఇచ్చి, సంబంధిత ప్రైవేట్ మేనేజ్మెంట్ కాండోర్ అనేటటువంటి కాండోర్ షిరిని అనేటటువంటి స్కూల్కు స్కూల్లో నా పిల్లని జాయిన్ చేసుకునేటట్టుగా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వ అధికారులను కోరటం అనేది జరిగింది. అయితే ప్రభుత్వ అధికారులు అయినటువంటి జిల్లా కలెక్టర్, తర్వాత డిఈఓలు పట్టించుకోలేదు. మరి ఏం చేయాలి? చట్టం అమలు చేయాలన్నప్పుడు మనం వేరే మార్గం లేదు. కాబట్టి ఈరోజు ఒక రిట్ పిటిషన్ని, రిట్ ఆఫ్ మ్యాండమస్ కింద ఒక రిట్ పిటిషన్ని వేయటం అనేది జరిగింది. మహేష్ బాబు అనేటటువంటి జర్నలిస్ట్ విజ్ఞప్తి మేరకు మేము ఒక న్యాయవాదిగా ఒక హై గౌరవ హైకోర్టులో ఈరోజు ఒక రిట్ని మూవ్ చేయటం అనేది జరిగింది. ఏమని? సంబంధిత అధికారులకు డైరెక్షన్ ఇవ్వమని, సంబంధిత ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్కు డైరెక్షన్ ఇచ్చి twenty five percentage right to education యాక్ట్ని రెండు వేల తొమ్మిదిని అమలుపరచాలి. పేదలకు, పేదగా ఉన్నటువంటి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్గా ఉన్నటువంటి మహేష్ బాబు, చొల్లేటి మహేష్ కూతురుకు ఆ స్కూల్లో seat, free seat twenty five percentage చొప్పున సీట్ ఇప్పించేటందుకు గాను కావాల్సినటువంటి డైరెక్షన్ ఇవ్వమని గౌరవ హైకోర్టు వారి ముందు ఈరోజు మేము ఒక రిట్ కూడా ఫైల్ చేయటం అనేది జరిగింది. అందుకనే ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి అనేక మంది పేదలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ లేదు అన్ని కులాలలో బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎకనామికల్లీ ఫైనాన్షియల్గా వీక్ ఉన్నటువంటి అనేక మందికి ఈబీసీ సర్టిఫికేట్ని బేస్ చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి అన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున ఈ free education, free accommodation, residential కాలేజీలు కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, రెసిడెన్షియల్ హాస్టల్స్లో కూడా అడ్మిషన్స్ ఇస్తూ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కింద వీళ్ళకు రిజర్వేషన్ ఇవ్వాలని, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ని అమలు పరిచేటట్టుగా చర్యలు తీసుకోవాలని కోరుతూ మేము ఈరోజు ఒక రిట్టును కూడా మూవ్ చేయడం జరిగింది. అందుకని ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి అధికారులందరినీ కూడా, ఎడ్యుకేషన్ అధికారులని రిక్వెస్ట్ చేస్తున్నా, యాక్ట్ని అమలుపరచండి, ఆ యాక్ట్ని ఉపయోగించండి, అన్ని ప్రైవేట్ స్కూళ్ళకు మీరు డైరెక్షన్ చేయండి. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున పేదలకు ఉచితంగా విద్యను అందించేటటువంటి ఏర్పాటు చేయాలని ఒక న్యాయవాదిగా నేను వారిని కోరుతా ఉన్నాను.